Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు మా మమ్మీ chicken pickle పెట్టారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరుతుంది. చూడండి, మా మమ్మీ ఏ ఊరగాయలైనా చాలా బాగా పెడతారు, ప్లస్ కర్రీస్ కూడా సూపర్గా చేస్తారు. పిండి వంటలు కానీ ఏవైనా కూడా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. Chicken pickle ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పీస్ కూడా చాలా స్మూత్గా ఉంది. చూడండి, నోట్లో పెట్టుకుంటేనే అది కరిగిపోతుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ చికెన్ ఊరగాయ కానీ ఉంటే ఇంకేది అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను friends. First half KG chicken తీసుకున్నారు. ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి 3-4 టైమ్స్ వాటర్లో. ఇప్పుడు పీసెస్ని సపరేట్ చేసుకోవాలి. చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో, వాటర్ లేకుండా చేసుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్గా చేసుకోవాలి, బోన్స్ని తీసుకోకూడదు. చూడండి, ఇదంతా పక్కన పెట్టేసుకోవాలి. ఈ పీసెస్ని యూజ్ చేసుకోకూడదు. ఇలా బాగుండే పీసెస్ని మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్. పసుపు వేసుకోవాలి ఒక స్పూన్. బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా మిక్స్ చేసుకొని బాగా దాంట్లో వాటరు బయటకు వచ్చేంతసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. వాటర్ అంతా దాని పీసెస్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా దాంట్లోకి వెళ్ళిపోవాలి, ఫ్రై అయిపోవాలి. చూడండి ఇప్పుడు వాటర్ లేదు, వాటర్ అంతా బాగా డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ వేసుకోవాలి. ఒక 100 ml వేసుకుంటే చాలు. ఎందుకంటే పీసెస్ అంతా బాగా డిప్ అవ్వాలి, అప్పుడే అది ఫ్రై అవుతుంది. లోపల పీస్ మరి గట్టిగా లేకుండా ఉంటుంది. బాగా హార్డ్గా ఉంటే తినడానికి చాలా కష్టమవుతుంది. చూడండి ఫ్రై అయిపోయింది. ఇలా 70% ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి బౌల్లో. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, చెక్క, 4 to 5 మొగ్గలు వేసుకోవాలి, అదే లవంగాలు. ఇప్పుడు బాగా ఫ్రై చేసి పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ మనం చికెన్ని ఫ్రై చేసిలా ఆ ప్యాన్లోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి 4 to 5. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, ఒక గడ్డ వేశారు మా మమ్మీ. తర్వాత అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక 50 గ్రామ్స్ సరిపోతుంది అల్లము. బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా వేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మసాలాలో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం వేసుకోవాలి, 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనము పీసెస్ ఫ్రై చేసేటప్పుడు ఆల్రెడీ వేసుకున్నాం కదా, అందుకని 1 స్పూనే వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేశారు మా మమ్మీ, ఒక 50 ml వేశారు మళ్ళీ. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా డీప్ ఫ్రై అయ్యేలాగా ఉంచాలి. ఆల్రెడీ ఫ్రై అయిపోయింది చూడండి బాగా పీసు, అందుకని ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు పక్కన తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 40 to 1 hour పక్కన పెట్టుకొని, అంటే దాంట్లో వేడి అనేది ఉండకూడదు. వేడి లేకుండా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైజు నిమ్మకాయ తీసుకొని బాగా దాన్ని స్క్వీజ్ చేసేసేయాలి, ఏం లేకుండా. ఇలా తీసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా పట్టాలి, ఎంత బాగా మిక్స్ చేస్తే లోపలికి అంత బాగా పోతుంది నిమ్మరసము. ఆ పులుపుదనానికి బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరుతుంది, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. దీంట్లోనే ఉంచకూడదు కాబట్టి ఇప్పుడు మనము ఇలా వేరే దాంట్లోకి చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకొని 24 అవర్స్ తర్వాత చెక్ చేసుకోవాలి మళ్ళీ. ఒకవేళ ఆయిల్ సరిపోతే ఓకే, ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సరిపోలేదు అందుకని మా మమ్మీ ఇంకా యాడ్ చేశారు. యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తున్నారు. 24 అవర్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. Please like, share, subscribe friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో. కలబెట్టేసేసరికి చూడండి ఎంత బాగుందో. ఆయిల్ మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. టోటల్గా పావు కిలో సరిపోయింది.